నమస్కారం అండి అందరికీ. నేను శ్రీకాంత్. ఈరోజు మీకు తెలియజేస్తున్నది ఏమిటంటే సద్గురు సాయినాథుని గురించి, ఆ షిరిడీలో వెలిసి ఉన్నటువంటి సాయినాథుని గురించి. ఆయన అనుగ్రహ కరుణాకటాక్షాలు ఉంటే చాలు, ఎన్నో కష్టాల నుంచి బాధల నుంచి మనం విముక్తి పొందుతాము. కనుక శుభ పరిణామాలు కలుగుతాయి, మనం కోరుకున్నటువంటి కోరికలు నెరవేరుతాయి. ఎంతోమందికి సంతానం లేని స్త్రీలకి సాయిబాబా కలలో కనపడి, ఎవరో ఒక రూపంలో కనపడి వాళ్ళకి అనుగ్రహాన్ని కలగజేశాడు. కనుక సంతానం కలిగింది. ఎంతోమంది దంపతులు ఎన్నో సంవత్సరాలుగా బాధపడుతున్నటువంటి ఆ సమస్యని పరిష్కరించి ఆ యొక్క సాయినాథుడు తన యొక్క అనుగ్రహంతో కష్టాలు నష్టాలు బాధల నుంచి చక్కగా తమ భక్తులను అను అనుగ్రహించాడు సాయినాథుడు. ఆయన యొక్క మంత్రమే చాలు, ఎన్నో కష్టాలను తొలగింపజేస్తుంది, మనశ్శాంతిని కలిగింపజేయగలదు. కనుక ఆ షిరిడి సాయినాథుని వేడుకుంటే చాలు, సర్వ సిద్ధులు కలుగుతాయి. ఆ మహాయోగి, ఆ ధర్మనిరతుడు, ఆ యొక్క మహా మహిమాన్వితుడు సద్గురు షిరిడి సాయినాథుడు. ఆయన యొక్క అనుగ్రహం ఉంటే చాలు, సర్వ శుభాలు కలిగింపజేస్తాడు. ఆ సమర్థ సద్గురు షిరిడి సాయినాథుడు అనుగ్రహం ఉంటే చాలు, అద్వితీయము కలుగును. కనుక ఈ అద్భుతమైనటువంటి సాయినాథుని అనుగ్రహం కలగాలంటే ప్రతి గురువారం కూడా మీ పూజా మందిరంలో సాయిబాబా యొక్క చిత్రపటం కానీ చిన్న విగ్రహం కానీ ఉన్నట్లుంటే దీపారాధన చేయాలి. చిన్న విగ్రహం లేదా చిత్రపటం, అక్షంతలతో నూట ఎనిమిది పుష్పాలతో పూజ, నూట ఎనిమిది పువ్వులతో పూజ, దీపారాధన చేయండి. ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ మీరు చక్కగాను పూజ చేసుకుంటూ ఉండండి. నూట ఎనిమిది పుష్పాలతో నూట ఎనిమిది సార్లు ఇలాగ పూజ చేయాలి. మరియు విభూతితో కూడా పూజ చేయొచ్చు సాయినాథుణ్ణి. ఆ విభూతి పూజ చేసినటువంటి విభూతి మనం ధరిస్తే ఆ విభూతి మహిమాన్వితంగా మారుతుంది. మనకి చెడు కలలు, దృష్టి దోషము, నరదృష్టి తొలగకుండా మనకి కలగకుండా ఉంటుంది. కనుక ప్రతి గురువారం కూడా సాయిబాబా యొక్క చాలీసా చదువుకోవడం, చక్కగా ఆయన యొక్క భజన పాటలు మనం పాడుకోవడం, ఆయన ఎదురుకుండా ఆయన యొక్క పూజా మందిర సమక్షంలో చక్కగా ఆయన అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది. మనకి ఆరోగ్యం, ఆయుష్ ప్రసాదిస్తాడు ఆ తండ్రి సాయినాథుడు. కనుక సర్వశుభాలు ప్రసాదిస్తాడు. సద్గురు ఆయన మహాయోగి, ఎన్నో జన్మలు ఎత్తి సాయినాథుడుగా మనకి కనిపిస్తున్నాడు. ఎన్నో అవతారాలు గావించాడు. మహనీయుడు, షిరిడీలో వెలిసి ఉన్నటువంటి మహిమాన్వితుడు. కనుక మేము తెలియజేస్తున్నాం, నూట ఎనిమిది పుష్పాలు సిద్ధం చేసుకోండి, విభూతి సిద్ధం చేసుకోండి, దీపారాధన చేయండి. మేము తెలియజేస్తున్నాం సమర్థ సద్గురు సాయినాథుని యొక్క మంత్రాన్ని. ఇప్పుడు సాయినాథుని యొక్క మంత్రాన్ని తెలియజేస్తున్నాం. ఓం ఓం అతి తీవ్ర ప్రస్తాప్తాయ నమః. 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 కనుక ఈ యొక్క మంత్రంతో సాయిబాబాకు పూజ చెయ్యాలి. ప్రతి గురువారము కూడా సాయిబాబాకు పూజ చేయడం వలన అద్భుతమైనటువంటి అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలుగుతుంది. ఓం అతి తీవ్ర ప్రస్తాప్తాయ నమః. ఈ మంత్రం వలన మీకు కొన్ని సిద్ధులు కలుగుతాయి. మొదలుగా ధనలాభము, తరువాత సంతానము, తరువాత అదృష్టము. ఈ మంత్రాన్ని అద్భుతంగా ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వారి ఈ మంత్రాన్ని చదువుకోవడం వలన నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు వాళ్ళకి శక్తి పెరుగుతుంది.
వాళ్ళ భారాన్ని సాయినాథుడు మోస్తాడు. సాయినాథుడి అనుగ్రహం వలన సుఖప్రసవం అవుతుంది, బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు, ఉంటుంది. కనుక అద్భుతంగా సాయినాథుని అనుగ్రహం వలన చక్కగా సంపూర్ణ ఆరోగ్యం కలుగుతుంది. ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో వాళ్ళకి శరీరానికి శక్తి పెరుగుతుంది, మనశ్శాంతి కలుగుతుంది, అనారోగ్యం తొలుగుతుంది, మరియు చర్మ వ్యాధులు తొలుగుతాయి, దుష్ట శక్తుల బాధ ఉండదు, గాలి ధూళి పిశాచు బాధ ఉండదు, మరియు ఈ యొక్క నరఘోష ఉండదు, నరదృష్టి ఉండదు. తొలగింపజేస్తాడు సమర్గురు సాయినాథుడు. ఆ సద్గురు సాయినాథుడు ఎన్నో ఏళ్ల సంవత్సరాల నుంచి ఆయన సిద్ధి సిద్ధిలో ఉన్నాడు. అతను చాలా తపస్వి అతను. కనుక అతని అనుగ్రహ కరుణా కటాక్షాలు ఉంటే తమ భక్తులకు భక్తులకు ఎన్నో శుభ అనుగ్రహం, శుభ పరిణామాలు కలుగుతాయి. కనుక ప్రతి గురువారము కూడా ఈ మంత్రాన్ని జపించడం వలన సర్వ శుభాలు కలుగుతాయి. రోజుకి ఇరవై ఒక్క సార్లు, పదకొండు సార్లు మరియు సాయిబాబా చాలీసా స్మరించడం, పఠించడం వలన సర్వ శుభాలు కలుగుతాయి. కనుక సాయిబాబాకు పూజ చేసిన తరువాత నూట ఎనిమిది పుష్పాలతో, విభూతితో, అగరవత్తులతో ధూపం కానీ సాంబ్రాణి ధూపం మూడు సార్లు ఇవ్వాలి. అక్కడే కూర్చొని ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, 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 ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అని అంటూ చక్కగాను సాయిబాబా యొక్క అనుగ్రహం పొందాలి. మీరు ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు స్మరించాలి. కనుక ఈ మంత్రాన్ని మేము మీకు తెలియజేశాం కనుక ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు మీరు చదువుకోవాలి, వెయ్యి ఎనిమిది సార్లు జపించాలి. కనుక ఈ మంత్రానికి అర్థాన్ని తెలియజేశాం కనుక ఈ మంత్రాన్ని మీరు చేసుకుంటారని, సర్వశుభాలు మీకు కలగాలని మేము తెలియజేస్తున్నాము. అగరవత్తులతో ధూపం మీకు ఇచ్చిన తరువాత సాయిబాబాకు నైవేద్యాలు తెలియజేస్తున్నాం. అటుకులతో చేసినటువంటి పాయసం కానీ, అటుకుల్లో బెల్లం వేయడం కానీ నైవేద్యంగా సమర్పించాలి. మరియు అద్భుతంగా లడ్డూలు తయారు చేయడం పానకము, వడపప్పు నైవేద్యంగా సమర్పించడం మరియు పటికి బెల్లం ముక్కలు నైవేద్యంగా సమర్పించడం, బెల్లం ముక్క కానీ నాలుగు అరటిపళ్ళు కానీ ఒక కొబ్బరికాయ కొట్టడం, చక్కగా నైవేద్యం సమర్పించడం, మూడు సార్లు కర్పూర హారతి ఇవ్వడం. పూజ చేసినటువంటి వెయ్యి ఎనిమిది సార్లు కానీ నూట ఎనిమిది సార్లు విభూతితో పూజ చేసినటువంటి ఆ సాయినాథుడి విభూతిని ఒక డబ్బాలో వేసుకుని ప్రతి గురువారం ప్రతిరోజు ధరించాలి. బయటకు వెళ్ళే ముందు, రాత్రి పడుకునే ముందు, చక్కగా ఉద్యోగానికి వెళ్ళి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ, గర్భిణీ స్త్రీలు వాళ్ళందరూ ధరించాలి. మంత్రశక్తి కలిగి ఉన్నటువంటి ఆ విభూతిని ప్రతిరోజు ధరించాలి. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు కానీ ఇరవై ఒకటి సార్లు మనసులో స్మరించుకుని ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి యొక్క మంత్రాన్ని కూడా పఠించి చక్కగా మీరు ధరించినట్లయితే సద్గురు సాయినాథుడి అనుగ్రహం మీకు ఎల్లవేళలా కలుగుతుంది. ప్రతి గురువారం సాయినాథుని యొక్క పూజించడం వలన సత్సంతానం కలుగుతుంది, వివాహం అవుతుంది, మంచి ఉద్యోగం వస్తుంది, సుఖ సంతోషాలతో ఉంటారు, ధనలాభం, వస్తులాభం, వస్త్రలాభం కలుగుతుంది, సంపూర్ణ ఆరోగ్యము మీకు కలుగుతుంది. అలాగే చర్మ దోషాలు, చర్మ రోగాలు తొలగుతాయి, శత్రువుల బాధలు తీరుతాయి. కనుక నరదృష్టి, నరదోష నర నరఘోష తొలగుతుంది. కనుక సంపూర్ణ ఆరోగ్యం, ఆయుష్ ప్రసాదించు మహిమాన్వితమైనటువంటి దివ్యమైనటువంటి మంత్రాన్ని జపించండి. నూట ఎనిమిది సార్లు కానీ వెయ్యి ఎనిమిది సార్లు సాయిబాబా అనుగ్రహం మీకు కలుగుతుంది. కనుక ఈ మంత్రాన్ని వెయ్యి ఎనిమిది సార్లు మనసు మనసులో స్మరించుకోవాలి. ఓం సాయినాథాయ నమో నమః అనుకుంటూ మీరు ఈ మంత్ర మేము తెలియజేసినటువంటి మూల మంత్రాన్ని మీరు జపించండి. సదా సాయిబాబా అనుగ్రహం కలుగుతుంది. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్. ప్రతి గురువారం సాయిబాబాను పూజించండి, ఆయన అనుగ్రహం పొందండి. కనుక మరిన్ని మంచి వీడియోల కోసం చూడండి మా ఛానల్. నేను శ్రీకాంత్. నమస్కారం. ఓం సాయినాథాయ నమః. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. నమస్కారం.